కెమెరా వీడియో అనుకుంటున్నావు?
అదే.
రాయపండు
అన్న, నీ లెఫ్ట్ దగ్గర ఉంది, పెద్దగా ఉంది.
అంతకన్నా మంచిది ఎంత. జెస్సీ క్యాచ్ it. ఇప్పుడు ఏ వాలా అచ్చా హై భాయ్, సూపర్. వడక్పల్లి అనే ఒక ప్లేస్కి వచ్చినాము. mango farm చాలా బ్యూటిఫుల్గా ఉంది. అయితే ఇక్కడ మనమే తెంపుకోవచ్చు యాక్చువల్లీ. అన్ని రకాల మ్యాంగోస్ ఉన్నాయి. కాకపోతే కొంచెం ఎక్స్పెన్సివ్ అంటున్నాడు, బట్ కంపారిటివ్లీ ఫ్రెష్ మ్యాంగోస్ కదా, తిని ఎంజాయ్ చేయాలని ఉంది. నిన్ననే ఏం ప్లేస్ అది, ఆడికి వెళ్ళినాం కదా, బాటసింగారం పోయి నలభై కేజీలు తీసుకొచ్చినాము.
బాటసింగారం.
అది పిల్లలు రెండు రోజులనే ఇరవై కేజీలు ఉడగొట్టారు. ఇప్పుడు మళ్ళీ వచ్చినాం వీడికి. సో ఇది సీజనల్ ఫ్రూట్, ఎంజాయ్ చేయాలి. ఊరికే సిటీలో ఉండకండి, సిటీలో ఉండి ఆ గ్యాసులు వీసులు పీల్చుకోకండి. You should enjoy life, nature enjoy చేయండి ఇట్లా. అగో మా కిడ్స్ వచ్చారు చూడు, మా వాళ్ళు అందరూ వచ్చారు. Hey come come here Jolly, come here Jolly, come here Jolly. <laughs> అవి చూడు కోళ్ళు అండ్ పీకాక్స్ ఏమన్నా చూపి ఒకసారి. కోళ్ళు, పీకాక్స్, జామ చెట్లు, జామకాయలు అయితే పిందెలు ఎన్ని ఉన్నాయంటే ఒక చాలా చాలా టూ మచ్ ఉన్నాయి. అండ్ మోర్ దెన్ that ఏంటంటే ప్లెజెంట్ వాతావరణం, మంచి వాతావరణం, మంచి ఆక్సిజన్ ఉంది. అది చూద్దాం అసలు తెంపుతా, నేనే వెళ్ళి తెంపుతా ఈసారి, చూద్దాం ఎట్లుంటుందో. నేనే
స్టార్టింగ్ మనం
ఏడుకొచ్చారు
mango farm కి వచ్చాం. రాజు గారి రాజు రాజు గారి ఫామ్
రాజుగారి ఫామ్ హౌస్.
రాజుగారు? ఏడ ఏం ఏం ప్లేస్ ఇది?
ఇదా వడ్డే వడక్పల్లి
బడక్పల్లె వడక్పల్లె.
అవును, అదే అదే.
నుంచి లోపలికి వచ్చినాం. అవును.
హలో మేడం, నువ్వు ఏడుకొచ్చినావు? వద్దులే ఇలా వీడియోస్. నిజంగా పోతే పోతే పైసలు పైసలు ఎప్పుడు ఉంటాయి, ఎప్పుడు పోయాయి.
इधर किधर से?
కూకట్పల్లి
कुकटपल्ली नहीं, बड़ंगपेट అయింది మీది రోమా కాలనీ ఏందో बड़ंगपेट भाई, उतना दूर से आया मैं ही बोला बोल के।
మాది, బడంగ్పేట. మా చెల్లి వాళ్ళదేమో. उसको क्या मालूम है पापम पानी के
बड़ंग एल बी नगर पता है भाई? हाँ, उससे अभी ज्यादा पीछे जाना।
हाँ हाँ पूरा बच्चा पूरा भी वो ट्वेंटी के है भाई। अब నేను పైకి ఎక్కాలా? లేదు లేదా అంటే నాకు ఇవి ఐడియా ఉంది నాకు. అంతే అంటున్నా, అంతే అంటున్నా. ఇక దగ్గరికి రావే, అదేమన్నా పెద్ద కెమెరా వీడియో అనుకుంటున్నావు?
అదే.
రాయపండు
అన్న నీ లెఫ్ట్ దగ్గర ఉంది, పెద్దగా ఉంది.
అంతకన్నా మంచిది ఎంత.
అమ్మా
Let's see, catch it.
पड़े
ये वाला अच्छा है भाई, సూపర్.
पड़े पड़े काय
అన్న మెల్లిగా జాగ్రత్త.
నేను ఇవన్నీ నాకు ఐడియా ఉందని చెప్పు కొంచెం ఆయనకి టెన్షన్ పడు.
ए भाई मेरा ये पूरा आइडिया है उसको.
బాయ్
हम गांव में ही क्या बोलते हैं <laughs> फायदा हुए.
ఇక్కడ తీస్తున్నావు అక్కడ తీస్తున్నావు? అవే ఇగో ఇవి కూడా ఎస్తారు.
I also want to pluck one.
हाँ Chevella, Chevella idea है आपको? शादनगर चेवेला उधर ही है हमारा अम्मा घर.
हाँ मैं फिरूंगा पूरा फंक्शन करेंगे फंक्शन
हाँ हाँ क्या फंक्शन?
ఇవాళ దేకో catch it తెలుసా, క్యాచ్ it
Pencil, pencil.
मैं वीडियोग्राफर हूँ।
బాయ్.
हाँ क्या फिर इसमें ऐसा क्या mango
mango emergency दोस्त फ्रेंड।
emergency? ये पूरा जीड़ गिर गया, जीड़ी गिर गया आपका फेस पे.
हाँ उसका
अय्या
దాని జీడీనే అంటారా? ఇందులో కూడా జీడీనే అన్నమాట.
पूरा क्या बोलते हैं उसको?
जीडी वो बहुत डेंजर है, वो आम का बहुत बहुत गिरता
जीड़ी. आ के आ क्या ఓ
బాయ్
हो जाता ना अभी।
అభి ఠీక్.
రెండు మూడు ఎక్స్ట్రా తెంప ఏం కాదు ఇస్తాడు.
ఏం కాదు, ఓ రెండే పదహైదు ఇస్తాడు కానీ ఎంతకైనా.
ఈడొకటి.
You want this one?
అన్న మీద ఎక్కితే ఇంకా పెద్ద పెద్దగా ఉన్నాయి అన్న కొన్ని
పెద్ద పెద్దగా ఉన్నాయి కానీ నువ్వు మళ్ళా ఓన్లీ పెద్ద తీసుకుంటాం, చిన్న పక్కన పెట్టేద్దాం.
అది చి- దెంపిన ఏం చేద్దాం అదా తీదుగా చెట్టు చూసి మాకు తింటా అన్న చేసి పది అవుతుందా ఇరవై అవుతుందా
ఆ? సరే సరే
అవుతుందా? సరే అన్న వచ్చేసే.
ఆ,
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తా కదా అప్పటిదాకా ఉంటాయి ఫుల్ ఉంటాయి.
ఉంటాయి
ఇంకా ఈ చిన్నగా ఉన్నాయి మీరు అప్పుడు దాకా ఫుల్ పెద్ద పెద్ద
ఎప్పటి వరకు? జూన్ ఎండింగ్ వరకా?
ఉంటాయి.
అప్పుడు మళ్ళీ ఒకసారి రావచ్చు అన్న.
రావచ్చా? అప్పుడు నేను ఉంటూనే ఉంటాను ఇక్కడ.
ఆ. ఆహా అట్లా.
నేను
చెన్నైలో ఫిఫ్టీన్ డేస్ వెళ్ళేసి రావాలంట. వద్దాం, మళ్ళీ వద్దామే.
జ్యాదా ఉంటేనే
Will come next time.
No, no, I also want to Yeah, but
Yeah yeah yeah
ये ये पूरा तोड़ के किधर मार्केट में दे डालते?
మార్కెట్ నుంచి लिया था दिल्ली ऐसे चले आता
हाँ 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 क्या हाँ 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 हाँ
డీల్ డీల్ చేసుకున్న వాళ్ళు తీసుకుని వెళ్ళిపోతారు.
दिल्ली दिल्ली
Delhi బోల్ రే.
ఢిల్లీ అంట
ఢిల్లీయా?
बहुत तो चल आता थोड़े तो बहुत
Super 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 mangoes.
है ना।
देखो, look at this freshness freshness of this mango.
బాగుందా?
ఎంత బాగుంది చూడు.
Nana, I also want to.
తిందు తిందు వాగు ఒక్క నిమిషం.
This this one is very beautiful, big one.
నేను తీసుకున్నా బాగా.
We have to take from there also.
బాబాయ్
అది ఇగో ఇది ఒకటే ఒక్కటి ఉంటుంది. జోయి ఒక్కటి ఒక్కటి ఉంటుంది ఇది.
బాగా చూపిస్తారా? సారీ, నేను ఏం చేయలే.
ఆ, పర్లేదు.
మమ్మీ మొత్తం అదే పని మీద ఉన్నట్టు.
నాకు అవన్నీ పండురా.
Where is your mama?
అమ్మమ్మ mango
Mama. Where is she? Don't know.
అయ్యా చిన్న చెల్లి కొద్దిగా నా చేతిలో పట్టుకొని తింటుంది.
తీసుకో.
చెల్లి కొద్దిగా తినని.
She's telling I don't want to.
ఆహా
I wanted to eat other one.
తిను.
నాన్న నాకు.
చిన్నది తీసుకో, తెచ్చిన చూడు చిన్నది ఒకటి.
తినేసి
బాగుందా పండు?
Mm. Nice, huh? నాన్న నాకు. నాకు.
నువ్వు తింటావా?
Must give me a taste, no, Chali.
పెట్టే దగ్గర తీసుకున్నాను, పెట్టే తీసుకున్నాను.
పెట్ట అంట తీసుకెళ్ళి.
నాన్న. నాన్న నాకు. Mm.
నాన్న నాకంటే అన్న
Give me a taste, no?
ఒక పండు తీయమని ఆయనని.
పండులు లేవు, తీస్తాడు పాపం.
Mm. Nice.
తిను న్యాచురల్. హలో, ఏంది అది అట్లా తీసుకొస్తున్నావు?
కాయలు చిన్నయ్యరా.
Hello cutie pie, hello cutie pie. మొత్తం ఇరవై మూడు తీసుకున్నాం మమ్మీ. మా వాళ్ళు ఫ్రీగా అన్నారు కదా అని చెప్పేసి ఎట్లా పోతున్నారు చూడ, తోటలకి తీసుకుపోయి అక్కడ పడినాయన్నీ తీసుకుందాం అనుకున్నారు కానీ దొరకలేవు. ఇద్దరు మంచిగా బయలుదేరిర్రు, కవర్లు పట్టుకొని బయలుదేరిర్రు. వాళ్ళు యాక్చువల్లీ ఇష్టం వచ్చినా తినొచ్చు అని చెప్పారు, అన్లిమిటెడ్ తినొచ్చు అని చెప్పారు. బట్ అన్ఫార్చునేట్గా దొరకలేవు, ఎక్కువ దొరకలేవు. బట్ చాలా టూ మచ్ రెయిన్ వచ్చింది అప్పుడే. ఇక వచ్చేసినాం. ఇక మరి ఎందుకు వాళ్ళని ఇబ్బంది పెట్టడం అని చెప్పేసి వచ్చేసినాం యాక్చువల్లీ అయితే.